Praise lord. దేవుని యొక్క నామాన్ని బట్టి మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాం. ఈ దిన వాగ్దానాన్ని మనం నేర్చుకునే ముందు మనము నిన్నటి వాగ్దానంలో భార్య భర్తల మధ్యన ఒక సమాధానం ఉండాలనే విధానాన్ని మనం నేర్చుకున్నాం. సమాధానం లేని భార్య భర్తల మధ్య ఏ రీతిగా కూడా సంతోషము సమాధానం ఉండదు. అలాగే ఈరోజు వాక్యాన్ని బట్టి చూస్తే గనక, అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము, యెహోవాయందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును. చూడండి, ఈ యొక్క వాక్యాన్ని బట్టి ఆలోచన చేస్తే ఈరోజు చాలామంది భర్తను మోసం చేసే విధముగా చాలామంది కనబడుతూ ఉన్నారు. పెళ్ళైనా కానీ అక్రమ సంబంధాలు కలిగి జీవిస్తున్న వారు అనేక మంది ఉన్నారు. ఇలా జీవిస్తుండగా ఏ రోజు కూడా ఆలోచన చేయకుండా తప్పు చేస్తున్నామని తలంపు పుట్టకుండా భర్త డ్యూటీకి వెళ్ళినా లేకపోతే భర్త ఏ విషయంలోనైనా బయటికి వెళ్ళినా తన యొక్క ఉద్దేశాల ప్రకారం తన అందాన్ని చూసుకుని ఒకరు పొగిడే సమయానికి, తన అందాన్ని చూసుకుని మరొకరు తనని పొగిడే సమయానికి ఆలోచన మొత్తం మారిపోయి ఇక్కడ ఏ రీతిగా అయితే అందం మోసకరమని, సౌందర్యం వ్యర్థమని ఆ యొక్క సొలొమోను చెప్తున్నాడో, ఎంత గొప్ప సొలొమోను ఇటు రీతిగా రాయగలుగుతున్నాడంటే ఆలోచన చేయాలి. నిజముగా మన సౌందర్యము మన యొక్క అందము వ్యర్థమని ఆలోచన చేయాలి. ఈరోజు చాలామంది భర్తను మోసం చేసి ఇష్టానుసారమైన క్రియలు చేయడానికి, భర్తను మోసం చేసి ఇష్టానుసారంగా నడవడానికి, భర్త ఏమో కుటుంబ విషయంలో బయటికి వెళ్తూ బాధ్యతను వహిస్తూ ముందుకు వెళ్తుంటే భార్య తనకు నచ్చినట్టుగా ఇష్టానుసారమైన క్రియలు చేస్తూ శరీరానుసారమైన జీవితాన్ని జీవిస్తూ భర్తని మోసం చేస్తూ బ్రతుకుతుంది. చూడండి, ఒకరోజు ఒక కీడనేది తప్పకుండా మీ మీదకి వస్తుంది. ఎందుకని ఆలోచన చేస్తే ఈరోజు ఎక్కువగా భర్తను మోసం చేసేవారు ఎక్కువగా కనబడుతూ ఉన్నారు. ఏ డ్యూటీకి వెళ్ళినా జాబ్కి వెళ్ళినా ఇలా కనబడుతూనే ఉన్నారు. ఎందుకని ఆలోచన చేస్తే ఆ రోజుల్లో దావీదు కూడా అదే చేస్తున్నట్టు కనబడుతుంది. ఏం చేస్తున్నాడంటే ఆ ఊరియా భార్యని ఏ రీతిగా అయితే చూడరాని రీతిగా చూసి తన ఇష్టానుసారాన్ని తీర్చుకోవడానికి తన అందాన్ని చూసి మోహించి వెళ్ళినప్పుడు తన యొక్క జీవితంలో చాలా దరిద్రకమైన జీవితాన్ని జీవించగలిగాడు. అరణ్యాల పాలైపోయి ఒంటరిగా తిరిగాడు. ఆఖరికి తన యొక్క భర్తను కూడా తను కోల్పోవడానికి కారణం తనే అయ్యింది. ఈరోజు నీ అందాన్ని బట్టి ఆలోచన చేస్తే, నీ సౌందర్యాన్ని బట్టి నీవు గర్విస్తే గనక తప్పకుండా ఒకరోజు నీ యొక్క జీవితంలో జరిగే క్రియ ఏంటంటే ఒక నాశనాన్ని నీవు కొని తెచ్చుకుంటావు.
నమ్మకమైన మాటగా నమ్మకంగా ఉంటానని, నీతోనే కలిసి ఉంటానని, ఎవరి విషయంలో కూడా నేను విడువనని చెప్పిన నువ్వే ఈరోజు నీ అందాన్ని చూసుకుని సౌందర్యాన్ని చూసుకుని ఏ రీతిగా అయితే మోసపోతున్నావో ఒకరోజు తప్పకుండా నీ మీదకి శిక్ష వస్తుంది. ఆ శిక్ష భరించలేనంతగా వస్తుంది. అందుకనే సొలొమోను చెప్తున్నాడు, అందం మోసకరం, సౌందర్యం వ్యర్థమని చెప్పి యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడునని చెప్తుంది వాక్యం. నిజముగా నీవు నీ భర్త విషయంలో సంతోషంగా అతన్ని గనపరచాలి, అతన్ని తల ఎత్తుకునేలాగా జీవించాలి. తన తల నేను నిలబెట్టి తన యొక్క ఉద్దేశాన్ని అనేక మంది విషయాల్లో గనపరిచే రీతిగా నీవు ఉండాలి. నీ భర్త తల ఎత్తుకుని తిరిగే రీతిగా నీ యొక్క జీవితం ఉండాలి. కానీ నీ అందాన్ని చూసుకుని, నీ సౌందర్యాన్ని చూసుకుని నిన్ను నువ్వుగా మోసపోతూ మరలా నీ భర్తని అవమానపాలు చేస్తూ, నీ భర్తని క్షమాపణ కలిగిన హృదయం లేకుండా నీ భర్త విషయంలో లేనిపోని విచుచ్చులు పెడుతూ నీ రహస్య కార్యాల కోసం నీ భర్తని అవమానపరచడం చాలా తప్పు. ఆలోచన చేయండి. ఏ విషయంలోనైనా ఇక్కడ సొలొమోను ఎందుకు చెప్తున్నాడు? ఆనాడు పాపం జరగడానికి దావీదు విషయంలో ఆ ఊరియా భార్య ఏ రీతిగా అయితే తప్పు చేసిందో తన భర్త కోల్పోవడానికి గల కారణం తనే అయింది. ఈరోజు నీ భర్త విషయంలో నీ భర్త నీ కుటుంబాన్ని పోషించడానికి ముందుకు వెళ్తుంటే నీ ఇష్టానుసారమైన నీ సౌందర్యాన్ని నీ ఆలోచనకి నచ్చినట్టుగా నీ ఇష్టానుసారంగా జీవిస్తే తప్పకుండా నీ జీవితాన్ని కూడా కోల్పోతావు. దేవుడు గద్దిస్తున్నాడంటే తప్పకుండా నీవు చేయవలసిందేంటో తెలుసా? దేవునికి లోబడరా. ఈ వీడియో ద్వారా దేవుడు నీతో మాట్లాడుతుంటే తప్పకుండా ఆలోచన చేయి. మోసం చేసేది నీ భర్తను కాదు, నిన్ను నువ్వుగా మోసపోతూ నీ భర్తకి నీ కుటుంబానికి కీడు తీసుకురాబోతున్నావు. నీవు ఆలోచన చేయాలి. దావీదు విషయంలో ఏం జరిగిందో, తన భార్యే తనకి భర్తకి ఉరిగా మారిపోయింది. ఈరోజు నీ ఉద్దేశంలో నీ భర్త ఎలా ఉన్నాడో ఆలోచన చేయి. నీ సిచ్యువేషన్ ఎలా ఉందో ఆలోచించి. మోసకరమైన హృదయం ఎప్పటికైనా సరే నీ జీవితాన్ని కోల్పోయేలాగా చేస్తుంది. తప్పక మర్చిపోవద్దు. భర్తని గౌరవించాలి. విధేయత కలిగి తన బాధ్యత కలిగి కుటుంబాన్ని ఎలా అయితే పోషిస్తున్నాడో ఆ కుటుంబాన్ని తల ఎత్తుకునేలాగా స్త్రీవైన నీవు ఆ విషయంలో ముందుకు తీసుకువెళ్ళాలి. కాబట్టి ఏ విషయంలో తప్పు చేస్తున్నావో తప్పకుండా నీ హృదయాన్ని దేవుడు గద్దిస్తే ఈ విషయంలో ప్రార్థన చేసుకుని బయటికి రావడానికి ప్రయత్నం చేయి. ప్రార్థన చేద్దాం. పరమ వైద్యుడా, పరలోకపు తండ్రి, పరిశుద్ధాత్మ దేవుడవు, నిత్యము నీ కృపచేత వర్ధిల్లింపచేసి అమూల్యమైన మాటలు చెప్పడానికి ఇచ్చిన అవకాశాన్ని బట్టి స్తోత్రాలు. అద్భుతమైన నీ మాటలను చెప్పడానికి ఇచ్చిన అవకాశాన్ని బట్టి స్తోత్రాలు. నిజముగా అందము సౌందర్యము వ్యర్థమని చెప్పి మాట్లాడుతున్న మాటలను బట్టి నీ యందు భయభక్తులు కలిగిన స్త్రీ ఎంతో కొనియాడబడునని వాక్యం సెలవిస్తుంది. పరిశుద్ధుడ, అటు రీతిగా ఎవరైనా భర్తలను మోసం చేసే విధంగా ఉంటే వారి జీవితాలను తండ్రి నీవే కృప చూపించి వారి జీవితాలను ఈ వీడియో ద్వారా తెలియపరిచి వారిని మార్చమని ప్రార్థన చేస్తున్నాను. ఎవరైతే చూసి వింటున్నారో నీవే కృప చూపించి మేలుతో ముందుకు నడిపించమని, బాధాకరమైన పరిస్థితుల నుంచి వారిని బయటకు తీసుకురమ్మని యేసుక్రీస్తు నామమున ఈ వాగ్దానములో వింటున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించి యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని సంతోషకరంగా జీవించి దేవుడు మీ కుటుంబాన్ని నడిపించును గాక.